పురస్కార గ్రహీతలకు ఆత్మీయ సన్మానం. విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచి పురస్కారాలు పొందిన చిన్నగొట్టిగల్లు మండల అధికారులను ఘనంగా సన్మానించారు. ప్రభుత్వ ఉత్తర్వులు అమలు చేయడం, ప్రజలకు చేరువ కావడం, శాంతి భద్రతల పరిరక్షణ అంశాల విషయంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన చిన్నగొట్టిగల్లు తహసీల్దార్ జనార్దన్ రాజు, బాకారపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇమ్రాన్ బాషాను మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ కొట్టే శివకుమార్ ఆధ్వర్యంలో నాయకులు ఇద్దరు అధికారులకు శాలువాలు కప్పి బొకేలు అందజేసి వారి సేవలను కొనియాడారు. ప్రభుత్వ పథకాల అమలుకు అధికారులు చేస్తున్న కృషికి నాయకులు అభినందనలు తెలిపారు. సన్మానం చేసిన నాయకులకు, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు.